Hello friends, welcome to K B tutorials Telugu channel. So ఈ వీడియో లోపల మనము ఒక వెబ్ పేజ్లో ఉన్నటువంటి వెబ్ ఎలిమెంట్స్లో ఉన్న డేటాను ఎలా తెచ్చుకోవాలి అని చెప్పి చూద్దాం. సో ఇప్పుడు చూసినట్టయితే నేను ఈ వెబ్సైట్లో ఉన్న kbtutorials dot in. So ఈ వెబ్సైట్లో ఈ లోగోస్ ఉన్నాయి కదా, దీంట్లో ఉన్న డేటాని ఎలా తెచ్చుకోవాలి, I mean kbtutorials కానీ సెలీనియం కానీ uipath కానీ ఎలా ఎలా తెచ్చుకోవాలి, దాన్ని ఎలా కన్సోల్లోకి ప్రింట్ చేయాలి అని చెప్పి చూద్దాం. ఇప్పుడు చూసినట్లయితే దీనికి ఏ అనే ట్యాగ్ లోపల ఈ వాల్యూ ఉంది. సో ఈ వాల్యూని ఎట్లా తీసుకోవాలి, అలానే సెలీనియం కానీ ఇలాంటి వాల్యూస్ని ఎట్లా తీసుకోవాలని చెప్పి ఈ చూద్దాం. సో దానికోసం అని చెప్పి ఫస్ట్ let me take ఒక సీక్వెన్స్ తీసుకుందాం. ఫ్రమ్ the beginning నుంచి చేస్తున్నా ఫ్రెండ్స్, సో కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. And also if you are not subscribe to my channel, please do subscribe and follow me. So ఇప్పుడు సీక్వెన్స్ తీసేసుకుంటా. Let's like get value from web element, web element కానీ uielement కానీ అనొచ్చు దాన్ని. సో దీంట్లో ఓపెన్ బ్రౌజర్ తీసేసుకుంటా. సో ఓపెన్ బ్రౌజర్తో ఏం జరుగుతుందంటే మనం ఆ బ్రౌజర్ని డైరెక్ట్గా I mean ఆ వెబ్సైట్ని డైరెక్ట్గా ఓపెన్ చేసినట్టు. సో ఇది ఒక బ్రౌజర్ని లోడ్ చేసి పర్టికులర్ యూఆర్ఎల్, ఈ యూఆర్ఎల్కి నావిగేట్ అవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ప్రాపర్టీస్లో బ్రౌజర్ టైప్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఏం చేస్తున్నా అంటే క్రోమ్ బ్రౌజర్ని తీసుకుంటా. అండ్ దీని తర్వాత ఆ వాల్యూని తెచ్చుకోవడానికి ఏం యూజ్ చేస్తామంటే గెట్ అట్రిబ్యూట్ అనే యాక్టివిటీ ఒకటి ఉంటుంది. సో దాన్ని యూజ్ చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే indicate a element on the browser అంటుంది కదా, సో క్లిక్ చేయండి. మనకైతే ఏ ఎలిమెంట్ కావాలో ఆ ఎలిమెంట్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సెలెక్ట్ చేసుకున్నాను. ఒక్కసారి వెళ్ళేసి ప్రాపర్టీస్లోకి వెళ్ళి సెలెక్టర్స్ చూడండి, ఎందుకంటే అవి ఇండిపెండెంట్ ఉన్నాయా డిపెండెంట్ ఉన్నాయా అని చెప్పి చెక్ చేసుకోవడానికి. సో చూసినట్లయితే కరెక్ట్గానే ఉన్నాయి, నేమ్ కానీ ట్యాగ్ కానీ కరెక్ట్గా ఉన్నాయి కదా. సో ఇది ఏం చేస్తుంది అంటే ఇక్కడ చాలా అట్రిబ్యూట్స్ ఉంటాయి దీంట్లో. నేనేం చేస్తా అంటే ఏఏ ఏ నేమ్ అని తీసుకుంటా. దీనికి ఇది ఏం చేస్తుంది అంటే ఇప్పుడు వాల్యూని తీసుకుంటుంది. సో వాల్యూని తీసుకున్నాక ఒక వేరియబుల్లోకి రాయాలి కదా, సో దానికోసం అని చెప్పి రిజల్ట్స్ లోపల let's say like data అని చెప్పి ఒక వేరియబుల్ తీసేసుకుంటా. సో తీసుకున్న తర్వాత దాన్ని ప్రింట్ చేయడానికి let me use message box data. So run చేసినట్లయితే నా చూసినట్లయితే ఇది రన్ చేస్తుంది, మనకి డేటా వచ్చింది, కరెక్టేనా కదా?
నీకు ఆఫ్రికాలో వచ్చినప్పుడు అది రేడియేషన్ ఇచ్చిరటమ్మా.
అలానే ఇంకొక వెబ్ ఎలిమెంట్ని చూద్దాం.
సేవించి సచ్చింది.
ఆ ట్రీట్మెంట్కు నరాలు దెబ్బతిన్నాయి.
ఇప్పుడు ఒకసారి రన్ చేద్దాం, మనకి uipath అని చెప్పి కావాలి,
లేకుండా చాలు మంచం పడుతుంది కావచ్చు. రేపు రేపు రాసుకొని పోతుంది.
వచ్చింది కదా. సో ఇలా మనము ఒక వెబ్ ఎలిమెంట్ నుంచి డేటా తెచ్చుకోవచ్చు friends. I hope it's informative for you guys. If you have any doubt comment సెక్షన్లో మెన్షన్ చేయండి, so that I can help you on it. And do subscribe to my channel for more videos like this. Thank you so much for watching.